రాజధానిలో ప్లాట్లంటే ఇప్పటికీ కంప్యూటర్ తెరపై కనిపించే రంగురంగుల చదరాలే.
గాల్లో వస్తుంది నాయనా.
భూములు ఇచ్చిన రైతులు వాటిని చూసుకోవాల్సిందే. ప్రస్తుతం క్షేత్రస్థాయిలో ప్లాట్లు ఎక్కడున్నాయి అన్నది నిక్కచ్చిగా తెలుసుకోలేని పరిస్థితి.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు,
రాజధాని భూ సమీకరణ నిబంధనల మేరకు భూములిచ్చిన రైతులకు రెండు వేల పదహారులోనే రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇచ్చారు. రెసిడెన్షియల్, కమర్షియల్ ఇలా వేర్వేరుగా ఫ్లాట్లు కేటాయించారు. రెండేళ్లలోనే నివాస ప్రాంతాల లేఅవుట్లను వేస్తామని, సకల సదుపాయాలతో అభివృద్ధి చేస్తామని, ఆ ఫ్లాట్లలో చక్కగా ఇల్లు కట్టుకోవచ్చు అని రెండు వేల పదహారులోనే సిఆర్డీఏ చెప్పింది. ఇలా హామీ ఇచ్చి నమ్మకం కల్పించినందుకే రైతులు భూములు ఇచ్చారు. అధికారులు రైతుల నుంచి భూములు తీసుకోవడానికి అవసరమైన లాంఛనాలన్నీ పకడ్బందీగా పూర్తి చేశారు. కానీ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం లేఅవుట్ల అభివృద్ధిని మాత్రం పక్కన పెట్టేశారు.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు,
కంపట్లేదా మనకి? మిమ్మల్ని అడుగుతున్నా, కంపట్లేదా మనకి? నో నో వన్ సెకండ్, మనకు కంపట్లేదా?
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.